Hi friends, welcome to Mana family cookings. Friends, ఈరోజు మన ఫ్యామిలీ కుకింగ్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే sapota juice అయితే చేసుకుందామండి. అలాగే వీటి వల్ల కలిగే బెనిఫిట్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ముందుగా sapota పైన ఉన్న తొక్కంతా తీసుకొని ఈ విధంగా పీసులుగా చేసుకోవాలి. వీటిని అయితే మనం మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే కొంచెం షుగర్, షుగర్కి బదులుగా మీరు తేనె కూడా వాడుకోవచ్చు. కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే కాచి చల్లారబెట్టుకున్న పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. sapota పండు తిన్నా పర్వాలేదండి, లేదు అంటే జ్యూస్ చేసుకుని తాగినా పర్వాలేదు. ఎలా తీసుకున్నా సరే మనకి చాలా healthbenfits అయితే ఉన్నాయి. అవేంటనేది తెలుసుకుందాం. క్యాన్సర్ కణాలు అయితే తగ్గిస్తుందండి. అంతేకాకుండా ఇప్పుడు ఎక్కువగా ఎముకలు చాలా బలహీనంగా ఉంటున్నాయి కదా, ఇలా sapota పండు కానీ జ్యూస్ కానీ తాగినా మనకి ఎముకలు అయితే గట్టిపడతాయి. అలాగే నీరసంగా ఉన్నప్పుడు మనం sapota juice తీసుకున్నామంటే మనకి తక్షణమే శక్తిని అయితే ఇస్తుందండి. అలాగే ఎక్కువగా బాధించేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి. గ్యాస్ట్రిక్ మలబద్ధకాన్ని కూడా ఇది sapota తీసుకోవడం వల్ల మనకి నివారిస్తుంది. అంతేకాకుండా చాలామందికి ఎక్కువగా జుట్టు అయితే ఊడిపోతూ ఉంది కదా, ఆ జుట్టు ఊడడం అయితే తగ్గిస్తుందండి. అంతేకాకుండా జుట్టు పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను కదా, మరికొంచెం పాలు వేసుకొని మరొకసారి పట్టుకుందామండి. మెయిన్గా అయితే చర్మం అయితే చాలా కాంతివంతంగా కనిపిస్తుందండి. చర్మం పైన ఉన్న ముడతలు కూడా బాగా తగ్గిస్తుంది. అలాగే మానసిక ఆందోళన కూడా తగ్గిస్తుంది. కంటి ఆరోగ్య సంరక్షణ కూడా బాగా ఉపయోగపడుతుందండి ఈ sapota juice. చెప్తున్నాను కదా, మీరు పండు కింద తిన్నా పర్వాలేదు, జ్యూస్ కింద తాగినా పర్వాలేదు, ఎలా తీసుకున్నా సరే sapota అయితే మనకి చాలా మేలు అయితే చేస్తుంది. అలాగే మనకి sapota పళ్ళు ఎక్కువగా ఉండిపోయాయి అనుకోండి, అలాంటప్పుడు అవి బేగా పాడైపోతూ ఉంటాయి. వాటిని ఏం చేయాలంటే పైన పొట్టు అయితే ఒలుచుకొని వాటిని ఒక బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్.